थोड़ा पीछे जा. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం. ఈరోజు ఉడేస్తున్న బండి Hyundai i twenty sports variant, two thousand nineteen July manufacturing, October registration, రెండు వేల ముప్పై నాలుగు. ఇక్కడైనా అక్కడైనా సేమ్ వ్యాలిడిటీ ఉంటుంది. పెట్రోల్ ఇంజిన్ కాబట్టి. ఇదే డీజిల్ ఇంజిన్ అయితే రెండు వేల ఇరవై తొమ్మిదికి దీని లైఫ్ క్లోజ్. ఫస్ట్ ఓనర్. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. ఆ, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. A B S brake, Bluetooth connection, music system, steering controllers, normal A C ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఆ, ఎందుకంటే ముంగట టైర్లు ఏమో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని కూడా సెవెంటీ పర్సెంట్ ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. రెండు వేల పంతొమ్మిది ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పదో నెల రిజిస్ట్రేషన్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఎలాంటి లోన్ రాదు. ఫస్ట్ ఓనర్ బండి, పెట్రోల్ ఇంజిన్, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. White colour, manual transmission. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బండి ఇక్కడికి వెళ్ళి బై రోడ్ రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అయితే. అదే హ్యుందాయ్ I twenty స్పోర్ట్స్. ఇందులో మ్యాగ్నా స్పోర్ట్స్, ఆస్టా, ఆస్టా ఆప్షనల్, నాలుగు వేరియంట్లు ఉంటాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ సెస్ చూసుకోరు, జెన్యున్ ఉంది అప్రాన్ వరకు. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. ఇది షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఎక్కడ రస్టింగ్ రాలేదు. రైట్ సైడ్ కూడా ఎక్కడ పాన పెట్టలేరు. Right side, left side apron చూసుకోరి, left side cess చూసుకోర్రి. ఇంకా గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. ఇంజన్ కూడా సిల్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. లోపల ఏబిఎస్ ఉంది. బ్యాటరీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో వేసిరు. చిన్న బ్యాటరీ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చోటు బానట్ దాలే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది సార్. ఇవి సిల్వర్, ఇవి ఏదైతే ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఇది ఇది కలర్ ఫేడ్ అయింది. ఇది కొత్త వేసుకోవచ్చు. బానట్ దాల్దే. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఇంటీరియర్ నీట్గా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది పదో నెల రిజిస్ట్రేషన్. एक बार भैया फोन लगाना, पैसे क्या मांग रहे पूछ. డిక్కీ డోర్ ఒరిజినల్. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు. Stepney tyre thirty forty percent ఉంది. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా వచ్చింది. బ్యాక్ వైపర్ రాలేదు. Hyundai i twenty sports variant. బండికి రియర్ ఏసీ ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్. డోర్లు కూడా ఎవ్వి కూడా మారలేవు సార్. ఈ టైర్ సిల్ టైర్ ఉంది. ఒక్కొక్క టైర్ ఒక్కొక్క రకంగా ఉంది. రైట్ సైడ్ రెండు కూడా సిల్ టైర్లే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ మాత్రం ఒకటి సిల్ టైర్ లేదు. Four power windows, power steering, centre locking system, manual transmission. चाबी किधर है यार इसका? అరవై మూడు వేల రీడింగ్ ఉంది.
అరవై రెండు వేల ఆరు వందల ముప్పై ఒకటి రీడింగ్ ఉంది సార్. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్, రెండు ఎయిర్ బ్యాగులు, normal A C, Bluetooth connection, music system, rear sensors, reverse camera కూడా వచ్చింది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration, Hyundai i twenty sports diesel బండి కూడా ఉంది. Same seventeen white colour Asta optional six air bag బండి ఉంది సార్. కావాలంటే ఎప్పుడు ఇట్లానే ఉంటుంది సేమ్, అది కూడా ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బండి కావాలంటే ఆ బండి, ఈ బండి కావాలంటే ఈ బండి ఇప్పిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.